హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు కాకరకాయ ఉల్లికారం కూర చేసి చూపిస్తున్నాను. ఇది చేదు లేకుండా చాలా బాగా వచ్చింది. ఉల్లికారం చేసుకోవడం తర్వాత ఎప్పుడు ఫ్రై కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. మేమైతే పుల్లా బెల్లం పెట్టి కూడా వండుకుంటాము. ఈసారి ఇలా ట్రై చేద్దామని చెప్పి చేశాను. ముందుగా కాకరకాయలను తీసుకొని వాటి మీద పైన పొట్టులా ఉంటుంది కదా, ముళ్ళులా ఉంటాయి కదా, అవి మనం పీల్ చేసేసామంటే అయిపోతుంది. సో తర్వాత ఇట్లా క్యూబ్స్లా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు అవి ఉంటాయి కదా, గింజలతో తీసుకునే బాగానే ఉంటుంది. కాకపోతే స్టఫింగ్కి కష్టం కదా అని నేను ఇట్లా గింజలు తీసేసి ఇలా అన్నిటికీ కూడా గింజలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. సో దీ ఏంటంటే కాకరకాయ లేతగా ఉన్నాయనుకోండి, ఈ రైనీ సీజన్లో మనం పొయ్యి మీద మామూలుగా కాల్చుకుని దానికి కొంచెం ఉప్పు అద్దుకొని తిన్నా సరే కడుపులో నులు పురుగులు అవి ఏమున్నా సరే పోతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలా కాల్చుకుని తింటే కాకరకాయ చాలా బాగుంటుంది. చిన్న కాకరకాయలు ఉంటాయి కదా అవి. సో ఒకసారి ట్రై చేయండి మీరు. సో ఇంకా కూరలోకి వెళ్ళిపోదామంటే దీనికోసం ఉల్లికారం రెడీ చేసుకోవాలి కదా. పాన్ పెట్టుకుని ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని వేయించుకోండి. ఉల్లిపాయలు తొందరగా వేగిపోవాలంటే కొంచెం సాల్ట్ వేయండి. వేసిన తర్వాత సాల్ట్ వేయడం వల్ల తొందరగా వేగిపోతాయి. దీంట్లో ఇంకా ధనియాలు, జీలకర్ర వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు వేయండి. కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోండి. తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ పొట్టు మినపప్పు వేసుకోండి. వేసుకుని వీటికి ఇంతేనండి సరిపోతుంది ఉల్లికారానికి. ఇది వేసుకుని బాగా వేయించుకోండి. వేయించుకుని ఇందులోనే చింతపండు కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే మీరు ఇవి కూడా వేసుకోవచ్చు, వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవచ్చు. సో అవి వేగిన తర్వాత పక్కన పెట్టేసేయండి. మనం కట్ చేసుకున్న కాకరకాయ క్యూబ్స్ ఉన్నాయి కదా, ఇవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి ఇట్లా పక్కన పెట్టేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత మనం ఆడిపెట్టుకున్నాం కదా, వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం ఉంది కదా, దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం వాటర్ వేసుకుని ఫైన్ పేస్ట్ ఆడి పెట్టుకోవాలి. ఇందులోనే చింతపండు వేసాం కదా, చింతపండు, ఉప్పు, తర్వాత కొంచెం పసుపు వేసి ఫైన్ పేస్ట్ ఆడి పెట్టుకోవాలి. తర్వాత ఇది మనం చల్లారి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కల్లోకి వీటిని మనం వంకాయలో స్టఫ్ ఎలా చేసుకుంటామో అలాగే ఈ కూరలో కూడా స్టఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ వేగి ఉన్నాయి కనుక ఎక్కువసేపు వేగక్కర్లేదు. అండ్ ఇందాక వేయించిన మూకుడు ఉంది కదా, అదే మూకుడులో ఈ ముక్కలు ఒక ఫైవ్ మినిట్స్ వేయించేస్తే రెడీ అయిపోతుందండి కూర. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు కూడా, ఆల్రెడీ వేగే ఉన్నాయి కనుక. అండ్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉల్లికారం కూడా మనం వేయించే పెట్టాం కనుక ఎక్కువ టైం తీసుకోదు వేయించడానికి దానికి. నేను ఇంతేనండి, కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, కడుపుకు కూడా చాలా మంచిది కాకరకాయ. అప్పుడప్పుడు చేదు తీసుకుంటూ ఉండాలి కదా. సో ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూసేమటైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి.